పుట్టకోటలో కొత్త వెంచర్. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate and property advisor. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేట్ షేర్ చేయండి. మరిన్ని రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోవటం మన ఛానల్ని ఫాలో అవుతుంటుంది. ఈరోజు ఒక మంచి వెంచర్ మీ ముందు నేను తీసుకొచ్చానండి. ఇన్వెస్ట్మెంట్ గురించి, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి ఎక్సలెంట్ ఉంటుందండి. ఇది డిటిసిపి రేరా అప్రూవ్డ్ వెంచర్ అండి. పుట్టకోట దగ్గర అన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్ పక్కనే ఉందండి. అదేవిధంగా నామా నాగేశ్వర గారి స్కూల్ పక్కనే ఉంది. ఒకసారి ఈ వెంచర్ డీటెయిల్స్ మీకు మొత్తం పూర్తి క్లారిటీ ఇస్తాను. ఒకసారి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుందండి. తక్షణమే గృహ నిర్మాణానికి అనువైన వెంచర్ అండి. అదేవిధంగా ఖమ్మం నగర పరిధిలో ఎయిటీన్త్ డివిజన్లో మనకు ఉంటుంది. వెంచర్ చుట్టూ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయండి. అదేవిధంగా పుష్కలమైన నీటి వసతి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మీకు నలభై ముప్పై అడుగుల వెడల్పు బీటీ రోడ్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. ఓపెన్ డ్రైనేజీ, అదేవిధంగా మీకు చుట్టూ ఆరు అడుగుల పటిష్టమైన గోడ ఉంటుంది. టెన్ పర్సెంట్ గ్రీన్ ల్యాండ్ తీయటం కూడా జరిగింది. అదేవిధంగా విద్యుత్ సహకారం, అదేవిధంగా వీధి లైట్లు, రోడ్లకు ఇరువైపుల మొక్కలు, స్పాట్ రిజిస్ట్రేషన్స్, ఇలా పోతుకుంటూ ఒకటి కాదండి. ముఖ్యంగా ఇక్కడ మీరు ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే, చాలామంది కస్టమర్స్ నన్ను ఏమడుగుతున్నారంటే, ఏమండి బాగా డెవలప్మెంట్ అయిన ఏరియాలో చెప్పండి అంటున్నారు. అవును, ఇది బాగా కాదు, అసలుకి మీరు పెట్టిన రూపాయికి డబుల్ రావడంతో పాటు అదేవిధంగా మీకు ఇల్లు కట్టుకోవచ్చు. దాంతోపాటు అన్ని ఇంటర్నేషనల్ స్కూల్స్, మనం పెట్టిన బడ్జెట్ ఎక్కడైతే డెవలప్మెంట్ అవుతుందంటే స్కూల్స్ దగ్గర కానివ్వండి, నేషనల్ హైవేస్ దగ్గర మన ఇన్వెస్ట్మెంట్ చెప్పిన పెట్టినప్పుడు అది రూపాయికి త్రిబుల్ అవుతుంది. మీకు ఎలా ఉంటుందో ఒకసారి క్లియర్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇటు ఖమ్మం నుంచి మనం ఏం చేస్తామంటే ఎస్ఆర్ గార్డెన్ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే మనకి పుట్టకోట రోడ్డు ఉంటుంది. అది హండ్రెడ్ ఫీట్ రోడ్డు దేవరపల్లి హైవే వరకు శాంక్షన్ అయింది. సో పుట్టకోట దగ్గర అది పుట్ట అటు నుంచి ఒక రోడ్డు ఉంటుంది. అక్కడికి వస్తే మనం డైరెక్ట్గా ఈ ప్లాట్ దగ్గరకు వచ్చేస్తాము. దాంతోపాటు వచ్చేసి మీకు ఇంకా చెప్పాల్సింది ఏంటంటే మనకి అల్లీపురం నుంచి అల్లీపురం నుంచి స్ట్రైట్కి వెళ్ళొచ్చు. మళ్ళీ ఇప్పుడు ఈ వెంచర్ నుంచి అల్లీపురం, అల్లీపురం నుంచి కొత్తగూడెం, కొత్తగూడెం నుంచి ఖమ్మం, అలా అదొక రోడ్డు. దాంతోపాటు ఈ పుట్టకోట పక్క నుంచి ఒక road are sixty feet road sanction అయిపోయింది, శంకుస్థాపన కూడా జరిగిందండి. అది గొల్లగూడెం టు మధునగర్ వరకు కనెక్ట్ చేస్తున్నారు. సో అదొక రోడ్డు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఖమ్మం నుంచి ఇప్పుడు బొమ్మ కాలేజ్ ఉంటుంది, అది దేవరపల్లి హైవేకి, అంటే మన ఈ వెంచర్ పక్క నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్డు డైరెక్ట్గా దేవరపల్లి హైవే కలుస్తుంది కలుస్తుంది కలుస్తుంది. అంటే మీకు ఖమ్మం టు వైరా రోడ్ నుంచి హండ్రెడ్ ఫీట్ నుంచి దేవరపల్లి రోడ్డుకి హైవేకి కనెక్టివిటీ ఉంది అన్నమాట.
అంటే హండ్రెడ్ ఫీట్ రోడ్ పక్కనే మీరు ఇప్పుడు ప్లాట్ తీసుకుంటున్నట్టు. అంటే ఎంత గ్రోత్ ఉందో చూడండి. ఇవన్నీ డెవలప్మెంట్ అయిన తర్వాత మీకు ఈ ప్రైస్కి రాదు. ఇప్పుడు ఎంత ఉంది ప్రైస్? పదమూడు వేల ఎనిమిది వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేలు ఉంది. ప్లాట్ సైజ్ ఎంత ఉన్నాయి మనకి? నూట ఎనభై మూడు గజాలు, రెండు వందల గజాలు ప్లాట్ సైజ్ ఉన్నాయి. సో మీరు డెవలప్ అవ్వక ముందునే ఈ ప్రైస్ వస్తుంది మీకు. అన్ని రోడ్లు అయిపోయి ఆ మన గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే రేట్లు పెరుగుతాయి కదండి. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో, ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచిస్తున్నారో వెంటనే సంప్రదించండి. ఎందుకంటే తక్కువ ప్రైస్లో ఉంది. ఈ సీసీ రోడ్స్ కూడా కంప్లీట్ అవబోతున్నాయి. మొన్న మాకు చిన్న ఫంక్షన్ జరగ జరగటం జరిగింది. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు లేట్ చేసుకోమాకండి, రేట్లు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇది అతి తొందరలో కూడా ఖమ్మంలో కలిసింది, ఆల్రెడీ ఇంకా కలుస్తుంది. సో మన వీడియోస్ ఫాలో అవుతున్నది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. Thank you so much.